Hello friends, hi. నేను పచ్చిమిరపకాయలు, ఉసిరికాయలు, నువ్వులు ఈ మూడు కలిపి పచ్చడి పెడుతున్నా. పచ్చిమిరపకాయలు, ఉసిరికాయలు, నువ్వులు కలిపి. అయితే 1 కేజీ పచ్చిమిరపకాయలు, కేజీన్నర ఉసిరికాయలు, పావు కిలో నువ్వులు, ఈ మూడు కలిపి పచ్చడి పెడుతున్నా. ఈ పచ్చిమిరపకాయలను సన్నం చిన్న చిన్న పీసులు చేసి నూనెలో వేపుకోవాలి. ఈ ఉసిరికాయలను కొంచెం నూనె పోసి నూనెలో వేపుకోవాలి. గింజలు తీసేసి నూనెలో వేపుకోవాలి. ఈ నువ్వులు వేయించాలి, వేయించి పొడి కొట్టుకోవాలి. ఇవన్నీ తయారైన తర్వాత పచ్చడి తాలింపు వేసేటప్పుడు చూపిస్తా. ఉసిరికాయలు చూపించినాం కదా, ఇవి మంచిగా నూనెలో వేసి ఉడకబెట్టిన, కొంచెం నూనె పోసి బాగా ఉడికించి చల్లారినాక గింజలు తీసిన. ఇంకో గింజలు లేవు, పచ్చడి కోసం గింజలు తీసేసిన. అదే చూస్తున్నా. పచ్చిమిరపకాయలు చిన్న చిన్న ముక్కలు చేసి ఇగో నూనెలో వేసిన, నూనెలో ఉడుకుతున్నాయి మంచిగా. కోసి కిలో పచ్చిమిరపకాయలు ఇవి, కిలోన్నర ఉసిరికాయలు, ఇవి ఉడుకుతున్నాయి. ఉడికినాక మళ్ళీ తాలింపు వేస్తాం మంచిగా. ఇదంతా ఎత్త ఉడకాలి, ఇవి నూనెలోనే ఉడకాలి, ఆయిల్ వేయద్దు. ఇంకాస్త ఉడకాలి, ఎంత ఉడికితే అంత మంచిది. కారం పట్టుకుంటుంది ఉసిరికాయలకు, పొట్టి కారం వేయకుండా పచ్చి కారం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు ఉడికినా లేదా అని చూస్తున్నాను. పచ్చిమిరపకాయలు మంచిగా ఉడికినాయి. ఇవి తీసి పక్కకు పెట్టుకొని నూనె తాలింపు వేసుకోవాలి. కడాయి పెడుతున్నా, నూనెకు పెట్టి తాలింపు వేసుకోవాలి. నూనె పోస్తాం. ఉసిరికాయలల్లో ఒక 100 గ్రాములు పోసిన, మళ్ళీ పచ్చిమిరపకాయలల్లో అరకిలో పోసిన, ఇప్పుడు ఒక పావు కిలో పోస్తున్నా. నూనె ఉసిరికాయలల్లో ఎక్కువనే గుంజుతుంది, పచ్చిమిరపకాయలు నువ్వులు వేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఒక పావు కిలో, మొత్తం ముప్పావు కిలో పోసిన. జీలకర్ర వేస్తున్నా. తాలింపు కొన్ని ఉల్లిపాయలు వేస్తాను. కొన్ని ఉల్లిపాయలు, చిట్పట్లాడుతుంది కొంచెం మంచిగా పండులాగా అయినాక స్టవ్ బంద్ చేసుకోవాలి. చాలా చాలా ఎర్రగా కావాలి ఇది. స్టవ్ బంద్ చేసి ఇప్పుడు అల్లం వెల్లిగడ్డ ఒక 4 స్పూన్లు అల్లం వెల్లిగడ్డ మంచిగా కలుపుకోవాలి. మంచిగా పచ్చివాసన పోయిందాక కలుపుకోవాలి. వేడి ఉడకాలి నూనెలో. నూనె జర మంచిగా ఉడికితే పచ్చివాసన పోతుంది. దానికి కొంచెం కలర్ కోసం పసుపు, పసుపు కలర్ కోసం. ఉడకని 2 నిమిషాలు. 2 స్పూన్ల ధనియాల పిండి. ఇది ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. 2 స్పూన్ల ధనియాల పిండి. ఈ స్పూన్ తోటి 2 స్పూన్లు జీలకర్ర మెంతుల పొడి పౌడర్, 2 స్పూన్లు.
ఇప్పుడు నువ్వు పిండి పావు కిలో నువ్వు పిండి నేను మంచిగా కలుపుకున్నా. తడి అంతా తాలింపు అయిపోయింది. ఇప్పుడు దీన్ని పచ్చిమిరపకాయలు ఉసిరికాయలు కలిపి అందులో వేయాలి. నేను పక్కకు పెట్టుకుంటా. కత్తెరతో దించే చేయితో దించే. ముందు ఉడకబెట్టుకున్న పచ్చిమిరపకాయలు ఇప్పటిదాకా ఉడకబెట్టుకున్నాం కదా ఇవి. అది ఇప్పుడు తాలింపు వేసిన నువ్వు పిండి. ఇప్పుడు మనం తాలింపు వేసుకున్నాం కదా అంతా కలిపి ఇది కలుపుకోవాలి. పచ్చిమిరపకాయలలో నూనె చాలా పోసిన కాబట్టి తాలింపులో తక్కువ పోసిన. ఇప్పుడు ఇంత మిరియాల పౌడర్, ఇప్పుడు ఉసిరికాయలు మనం గింజలు తీసి పెట్టుకున్న ఉసిరికాయలు ఉన్నాయి కదా, అవి ఇందులో వేస్తాం. పచ్చిమిరపకాయలు వేయాలి. ఇక వేసేసుకుందాం. మంచిగా కలపాలి. ఇక కారం ఉప్పు అన్నీ సరిపోని చూసుకోవాలి. లాస్ట్కు కలుపుకున్నాక కాసేపు అయినాక అన్నీ ఏం తక్కువ ఉన్నా కానీ కారం తక్కువ ఉంటే ఏం లేదు, కానీ ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవాలి. దీంట్లోకి ఒక 3 నిమ్మకాయలు నిమ్మరసం, ఈ 3 నిమ్మకాయలు నిమ్మరసం పిండుకోవాలి. తర్వాత వింట చల్లారినాక ఇప్పుడు ఇట్లా కలుపుకోవాలి. ఇక రసం ఉంటుంది, ఆయిల్ ఉంటుంది, నీళ్ళ చుక్క మాత్రం లేదు. నీళ్ళు లేకుండా పచ్చడి, ఉసిరికాయ పచ్చడి 6 నెలలు సంవత్సరం అయినా ఉంటుంది. ఇట్లా కొంచెం కొంచెం తీసుకోవాలి, మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఉసిరికాయ పచ్చిమిరపకాయలు నువ్వుల పచ్చడి రెడీ. మీరు కూడా చేసుకోండి.
ఇప్పుడు 3 నిమ్మకాయలు పిండుకున్నా అని చెప్పినాం కదా, ఇక పొయ్యి మీద పెడుతున్నా. కొంచెం వేడి కాగానే ఉప్పు వేసి వడపోసుకోవాలి జల్లితోటి. ఇంకా ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నా, పచ్చళ్ళ పడుతుంది ఉప్పు. వేసి కొంచెం గోరెచ్చగా చేసి పోయాలి, పచ్చి వాసన పోతుంది. పచ్చళ్ళు పోసుకుంటుంది, వడపోసి పోసుకోవాలి. ఇది కలుపుకోవాలి. సరిపోకపోతే మళ్ళీ కూడా వేసుకోండి నిమ్మకాయలు, అన్నంలో పిండుకునేటప్పుడైనా వేసుకోవచ్చు. ఇదంతా కలుపుకోవాలి మొత్తం నిమ్మరసం మంచిగా కలిసిందాక. పచ్చళ్ళ కొంచెం ఉప్పు పడుతుంది, నేను ఇంత ఉప్పు వేస్తున్నా, సరిపోకపోతే మళ్ళీ వేసుకుంటాం. కానీ మీరు కూడా చూసి వేసుకోండి ఉప్పు, చూసి రుచికి సరిపడి ఉండాలి, ఎందుకంటే ఎక్కువ ఉండొద్దు, ఎక్కువ ఉంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. తక్కువ వేసుకోవచ్చు. పచ్చడి రెడీ అయిపోయి ఎలా పెట్టుకోవాలో ఇప్పుడు చెప్తాను. 1 కేజీన్నర ఉసిరికాయలు, 1 కేజీ పచ్చిమిరపకాయలు, పావు కిలో నువ్వులు, 3 నిమ్మకాయలు. ఈ పచ్చిమిరపకాయలు తొడమలు తీసి చిన్న చిన్న ముక్కలు చేసి నూనెలో వేపుకోవాలి మంచిగా మెత్తగా ఉడికిందాక. అవి ఉడికినాక పక్కకు పెట్టుకొని ఉసిరికాయలు కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టి గింజలు తీసి పక్కకు పెట్టుకోవాలి. అవి ఇవి పక్కకు పెట్టి నువ్విండి మిక్సీలు వేసుకోవాలి. మిక్సీలు వేసుకొని మళ్ళీ కడాయి పెట్టి నూనె పోసుకొని తగినంత, అంటే ఒక పావు కిలో పోసుకోండి, ఎందుకంటే వీటిలలో పడుతుంది కాబట్టి. నేను వీటి మొత్తానికి 1 కిలో నూనె పట్టింది, 1 కేజీ. అయితే అల్ల కొంచెం అల్ల కొంచెం పోస్తాం. ఒక పావు కిలో నూనె పోసి తాలింపు గింజలు వేసి అల్లం వెల్లిగడ్డ, జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పిండి, నువ్వు పిండి కలిపి ఈ ఉసిరికాయలు పచ్చిమిరపకాయలు కలిపి ఒక దగ్గర వేసుకొని 3 నిమ్మకాయల రసం పిండండి, టేస్ట్కి సరిపోతుంది. ఇంకా కావాలంటే ఇంకా పిండుకోండి. మీరు కూడా చేసుకొని రుచి చూసి నాకు చెప్పండి.